కొసరి కొసరి వడ్డిస్తూ కడుపునిండా భోజనం పెట్టేది. మరి ఈ రోజుల్లో? ఇది ఒకప్పటి మన జీవితం. పెళ్లైన నవదంపతులిద్దరూ పచ్చటి పొలాల మధ్యలో తమ పూర్వీకులు నివసించిన మండువా ఇళ్లల్లోనే తమ కొత్త జీవితం ప్రారంభించేవారు. ఉదయం లేచిన దగ్గర నుండి ఇద్దరూ తమ పనులను ఎంతో భక్తిశ్రద్ధలతో కలిసిమెలిసి చేసుకునేవారు. ప్రతి పనిలో ఒకరికొకరు తోడుగా ఉండేవారు. భార్యతో కలిసి సరదాగా కాలువ వడ్డున కబుర్లు చెప్పుకుంటూ, కష్టసుఖాలు పంచుకుంటూ కాసేపు సేదతీరేవారు. భార్య చేసే ఇంటి పనులలో భర్త కూడా సహకరించేవాడు. పండుగ పర్వదినాలలో తమ ఇంటిని, చుట్టూ పరిసరాల్ని ఎంతో అందంగా ముస్తాబు చేసుకునేవారు. అందంగా తయారయ్యి ఆ పండగలకి తగ్గట్టుగా ఆనందకేరింతలతో చక్కగా జరుపుకునేవారు. దగ్గరలోని దేవాలయాలకు వెళ్ళి భగవంతుని ఆశీర్వచనాలు అందుకునేవారు. తాను పెళ్లి చేసుకున్న భర్తనే దేవుడిగా పూజించేది భార్య. అలాగే తన భార్య వెన్నంటే ఉంటూ కొండంత ప్రేమని పంచేవాడు భర్త. అలసిపోయి ఇంటికొచ్చిన భర్తకి ఆకాశమంత ప్రేమతో కొసరి కొసరి వడ్డిస్తూ కడుపునిండా భోజనం పెట్టేది. మరి ఈ రోజుల్లో?